ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా నవంబర్ నెల ఇరవై మూడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశము దేవుని వాక్యం యొక్క గొప్పతనము. దేవుని వాక్యం యొక్క గొప్పతనము. దేవుని వాక్యం చదువుకుందామని కీర్తన గ్రంథం పంతొమ్మిదో కీర్తన మొదటి వచనము. ఆకాశము దేవుని మహిమను వివరిస్తున్నది, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరుచున్నది. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, దేవుని వాక్యలు మనం చూసినట్లయితే దేవుడు ఈ ఆకాశాన్ని, భూమిని, సమస్తాన్ని కూడా ఆయన తన వాక్కు చేత ఆయన కలుగు చేసినట్లుగా దేవుని వాక్యం చూస్తున్నాం. కలుగు కలుగుగా కంటే అవన్నీ కూడా కలిగి ఆయన వాక్యంలో అంత గొప్ప శక్తి ప్రభావం అన్నట్లుగా చూస్తున్నాం. ఆకాశం ఎంత విస్తీర్ణమైనదిగా ఆ విస్తీ ఆకాశం ఎంత విస్తీర్ణమైనదనగా దానిలో ఉండే వస్తువులను వెదకలేనంత గొప్పది. ఆకాశమును ఆయన వివరించిన తర్వాత దావీదు గారు దాని పరిపూర్ణమైన న్యాయ చట్టముల గురించి మాట్లాడతాడు. ఆకాశం యొక్క గణిత శాస్త్ర సిద్ధాంతములన్నీ పరిపూర్ణమైనవి, కానీ ఆత్మీయ కంటితో దేవుని వాక్యమందలి అధిక గొప్ప పరిపూర్ణతను చూస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని బిడ్డ, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ఆ కీర్తన గ్రంథం పంతొమ్మిది కీర్తన మరి ఏడు ఎనిమిది వచనాలు, యెహోవా నియమించిన ధర్మశాస్త్రం యథార్థం అనేది, అది ప్రాణమును తెప్పరిల్లు చేయను. యెహోవా నా శాసనం ఆ నమ్మదగినది, అది బుద్ధిహీనులకు జ్ఞానం పుట్టించును. యెహోవా ఉపదేశం నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరచును. యెహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది, అది కన్నులకు వెలిగించిన అంటాడు. దేవుని స్తోత్రములు కలుగును గాక. దేవుని బిడ్డలారా, ఆత్మీయ కన్ను నిన్ను సృజించిన వాడిని సూచి సూచి చూసి చూస్తుంది. ఆయన నిన్ను ఒక గొప్ప ఉద్దేశంతో సృజించాడు, గొప్ప శక్తిని నీ యందు ఉంచాడు. నీ సేవల కొరకు లోకమును ఆశించుచు ఉన్నది. నీ చుట్టూ ఉన్న పాపాత్ముల నిస్సహాయ స్థితిని నువ్వు చూసినప్పుడు దేవుడు నిన్ను అలాంటి వారికి సహాయం చేయడానికి సృజించినాడని తెలుసుకో దేవుని బిడ్డారా. కీర్తనలకు అంతగత దేవుని వాక్య యొక్క విలువను గురించి మాట్లాడుతున్నాడు. నూట పంతొమ్మిది కీర్తన డెబ్బై రెండవ వచనంలో, వేల కొలది వెండి బంగారముల కంటే నీవిచ్చిన ధర్మశాస్త్రం మేలు అంటాడు. దేవుని స్తోత్రములు గాక. యోహాను సువార్త ఆరో అధ్యాయం ఆరో అరవై అరవై మూడో వచనంలో దేవుని వాక్యమును దీన హృదయంతో చదివితే దాని విషయాల నెరవేర్పును నీ కన్నుడి ఎదుట చూస్తావు. ఆ వాక్కులు ఎంత సజీవంగా ఉంటాయో, అంటే ఒక సజీవమైన వ్యక్తిని ముట్టుకుంటే ముట్టుకున్నట్లే అనిపిస్తుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రభువా చెప్పాడు యోహాను సువార్త ఆరో అధ్యాయం ఇరవై మూడో అరవై మూడో వచనంలో, ఆత్మీయ జీవించున్నది, శరీరం కేవలం నిష్ప్రయోజనము. నేను మీతో చెప్తున్న మాటలు ఆత్మీయ జీవమైన ప్రే ప్రభు చెప్పాడు. దేవుని స్తోత్రములు కలుగుగాక. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మరి ఈ లోకములో ఉన్న విజ్ఞాన శాస్త్రం చదువుట మనల్ని పరిపూర్ణంగా చేయవు, కానీ దేవుని యొక్క వాక్యం మనం పరిపూర్ణంగా చేస్తుంది. దాన్ని ధ్యానించి దాని యందు ఆనందించేవారు ఈ లోకంలో చాలా ప్రయోజకులుగా ఉంటారు. దేవుని వాక్యం సామాన్యులను విజ్ఞానవంతులుగా చేయను. జార్జి ముల్లర్ అనేటువంటి గొప్ప విశ్వాసవీరుడైన గొప్ప దైవజనుడు ఇంగ్లాండ్ దేశంలో రెండు వేల మంది అనాథులను ఆ దినాల్లో పోషించి పూచి తీసుకున్నాడు. ఈ అనాథుల యొక్క అవస్థలు శారీరకమైనవి, శారీరక మట్టుమే కాదు కానీ ఆత్మీయమైనది. తల్లిదండ్రులు ఉన్నవారు జాగ్రత్తగా చూసుకోబడతారు, జాగ్రత్తగా దిద్దుతారు, నడిపిస్తారు. కానీ అనాథులకు ఆ అనాథులను దిద్దేవారు ఎవరు ఎవరండి? అనాథ బిడ్డల క్రమశిక్షణలో ఆధ్యాత్మికంగా పెంచేవారు ఎవరండి? కానీ ఈ మహాభక్తుడు జార్జి ముల్లర్ భక్తుడు ఆత్మీయంగా మరి ఆ బిడ్డలను శారీరకంగా వాళ్ళు పెంచి పెద్ద చేశాడు. దేవుని వాక్యం జాగ్రత్తగా పఠించిన జార్జి ముల్లర్ గారు ఈ రెండు వేల మంది అనాథులకు నాయకుడయ్యాడు. ఎంత గొప్ప విశేషం అండి. దేవుని బిడ్డ, ఈ భారం నీలో ఉందా? దేవుని వాక్యం చదువుతున్నప్పుడు ఈ భారం నీ మీదకి వస్తుంది. యా యవన యవనస్తులు ఎల్లప్పుడూ నవ్వులాటలు ఆడుతూ సంతోషంగా ఉండగోరుతారు. కానీ నవ్వులాటలో అవాస్తవికత ఉన్నది. పవిత్ర హృదయం నుండి ఉబికే పారే సంతోషం అయితే అది సత్యం. లేకపోయినట్లయితే నవ్వులాటలో కూడా హృదయం దుఃఖంతో ఉంటుంది. నూట పంతొమ్మిది కీర్తన డెబ్బై రెండవ వచనంలో కూడా మనం చూసినట్లయితే మరి ఆ వేల కొలది వెండి బంగారం కంటే నీవు ఇచ్చిన ధర్మశాస్త్రం నాకు మేలు అని బా భక్తుడు చెప్తున్నాడు. మీరు చాలా ద్రవ్యం తీసుకుని ఒక అనాథ యొక్క హస్తములో పెడితే అతడు ఏమి చేస్తాడు? అతడు తను తాను నాశనం చేసుకుంటాడు. నీవు ద్రవ్యం ద్రవ్యం ఇవ్వచ్చు కానీ నీవు శీలం ఇవ్వలేవు. దేవుని వాక్యం పఠించినప్పుడు నీలో ఉండే అతి శ్రేష్టమైన బయటికి వస్తాయి. నువ్వు దేవుని వాక్యం తీసుకుని వెళ్ళి నీ విరామ సమయంలో చదువుతూ ఉంటే దేవుని ఆత్మ ఆత్మ మన చుట్టూ ఆవరించి ఉంటుంది. దేవుని బిడ్డ, దేవుని వాక్యం దినదినం చదువుతున్నావా? ఈ ఉదయకాలం లేచి దేవుని వాక్యం చదివా? ప్రార్థన చేసుకున్నావా? దేవుని వాక్యాన్ని ఎరుగక దేవుని సేవని ఎంతగా పాడు చేస్తూ పాడు చేస్తూ ఉంటాం. దేవునికి సంబంధించిన వాటిని అపవిత్రమైన చేతులతో పట్టుకుంటాం. మనం దేవుని వాక్యం చదివేటప్పుడు దేవుని భయం మన మీదకి వస్తుంది. దేవుని ఎడల భయమే నిజముగా ఒక గృహం యొక్క ఐశ్వర్యం. నువ్వు దేవుని వాక్యాన్ని పఠించినప్పుడు దేవుడు నీ కొరకు చేసిన ఏర్పాట్లను నువ్వు దేవుని ఆత్మ వల్ల తెలుసుకుంటావు. దేవుని వాక్య జ్ఞానం లోటు నీతో చదువుకున్న వారికి ఆకర్షణీయంగా లేక ఆకర్షణీయంగా లేకుండా చేసింది. వాక్యంలో గొప్ప వాగ్దానాలు ఉన్నాయి. దేవుని ఆత్మే నీ వాటిని చూసినట్టుగా చేస్తాడు. దేవుని వాక్యాన్ని పఠించేటప్పుడు వాటిని వాటిని గురించి గమనించిన వాడు అయితే దేవుని వాక్ వాగ్దానాలు తాళపు చెవిని ఇవ్వగలిగిన వాడివి అవు ఎలా ఇవ్వగలిగిన వాడివి అడుగుతావు. నిన్ను నీవు యోగ్యునిగా నిరూపించుకున్నంత వరకు దేవుడు నీకు ఆ తాళపు చెవులు ఇవ్వడు. నువ్వు స్థిరపడి ఉండినప్పుడు ఆయన తాళపు చెవులు తీసుకొని నిన్ను నువ్వు దేవునికి దేవునిగా చేసుకుంటావు. నరకంలో నీ స్థానం స్థిరం చేసుకుంటావు. దేవుడు మొట్టమొదటి నిన్ను తన వాక్యమందు స్తుతి దెబ్బల చేత పరీక్షించి తదుపరి తన పరిశుద్ధ వాక్యమందు అగ్ని జ్వాలతో నిన్ను పరీక్షిస్తాడు. దేవుని వాక్యమందు అగ్ని చేత నువ్వు ఎర్రగా కా కాగి ఉన్నప్పుడు స్తుతి దెబ్బ దెబ్బలు నిన్ను నిన్ను రూపింపడానికి వచ్చి పరీక్ష చేస్తాయి. పరలోక విశాలమైనది, కానీ దేవుని వాక్యం అంతగానో గొప్పదిగాను విశాలమైనదిగాను ఉన్నది. దేవుని బిడ్డ, ఈ సమయంలో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క వాక్య గొప్పతనం ఏంటో నువ్వు గ్రహించావా? దేవుని వాక్యం చదువుతున్నావా? దేవుని బిడ్డ, నేడే ఒకవేళ నీకు దగ్గర బైబిల్ లేకపోతే నేడే బైబిల్ కొనుక్కొని దేవుని వాక్యాన్ని చదివి ప్రార్థన చేసుకొని వాక్యంలో ఉన్న మర్మాలు తెలుసుకో దేవుని బిడ్డ. అప్పుడు నువ్వు పాపానికి దూరంగా ఉంటావు. ఆ దేవుని వాక్యం ఎంత గొప్పదో నువ్వు తెలుసుకుంటావు. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మదేవుడే మమ్మల్ని ప్రేరేపించును గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లించుకున్నాము నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం మరి ప్రతిదినం క్రమంగా వింటూ అనేకులకు నాయన షేర్ చేస్తూ పంపిస్తూ ఈ పరిచర్లు క్రమంగా పాల్పంపు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకునే బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటని బిడ్డకు దరిపు చేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగిలేని బిడ్డలపై ఇప్పుడే కనికరించండి తండ్రి. నాయన టైఫాయిడ్తో, జ్వరాలతో, దగ్గు రంపలతో, నాయన ఆయా నరాల బలహీనతతో, మరి నాయన ఇంకా క్యాన్సర్స్తో, ఫిట్స్తో, ఆయా రోగాలతో బాధపడుతున్న మా ప్రియుల పట్ల మీ కార్యం చేసుకొని ఇప్పుడే స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామమున ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబాలు అయితే తమ ప్రియుల్ని నిద్రించి మానించి దుఃఖంలో వేదనలు ఉన్నారో అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాన్ని, విధవరాన్ని, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకున్న వారి ప్రతి అవస్థ నాయన ఈ నెలలో తీర్చండి. ఈ దినమంతటిని బిడ్డ చుట్టూ మీరు రక్తం చేసి నాయన వారి ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యుని సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.